నమస్తే అండి, నా పేరు రాజేష్. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. ఇగో ఈ లోడ్ ఆవులు అయితే ఇప్పుడు అమ్మకానికి వచ్చేయండి. ఇది చూశారు కదా, ఉదయం పది సాయంత్రం పది అవుద్దండి. పొద్దున్న పది సాయంత్రం పది అంటే రోజుకి ఇరవై లీటర్లు ఇద్దండి. ఇప్పుడు ఇంతే రెండే ఈత చూడండి. అలాగే ఇది కూడా ఇంతే రెండే ఈత అండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుందండి. ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది. ఇది జెర్సీ అండి, జెర్సీ. ఇది కూడా ఏంటానికి ఒక వారం రోజులు టైం అయితే ఉందండి. ఒక వారం రోజులు టైం ఉంది. ఇది కూడా ఉదయం ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు, పద్నాలుగు లీటర్లు అవుద్దండి. ఇది హెచ్ఎఫ్ అండి. ఇది దీని సైజు దీని హైటు చూసారా, ఇది ఆరు పళ్ళ మీద ఉందండి. ఇప్పుడు ఇంత ఇది కూడా రెండే అయితే. ఇది ఉదయం ఒక పదకొండు సాయంత్రం పదకొండు ఇస్తుందండి. ఏంటానికైతే ఇంకా ఓ పది రోజులు టైం ఉంది. ఇది చూసారు కదండి, ఇది చెప్పండి ఇది. అలాగే ఇది కూడా జెర్సీ అండి. ఇది ఏంటానికి ఒక ఐదారు రోజులు అయితే ఉంది. ఉదయం ఒక ఏడు సాయంత్రం ఒక ఏడు ఇస్తుందండి పాలు. చూశారు కదండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్గా రావచ్చు. మధ్యలో ఎవరు అవసరం లేదు. చూశారు కదా ఈ ఆవులన్నీ. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మిమ్మల్ని వచ్చి నేను కలుసుకుంటాం జరుగుతుంది. ఉంటామండి.